to Y R T V, నేను రంజిత్. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పూర్తి స్థాయిలో లోక్సభ ఎన్నికలకు సంబంధించిన ఫలితాలైతే విడుదలవుతున్నాయి. ఇటు మరోవైపు అభ్యర్థులకు సంబంధించిన భవిష్యత్తు ఎలా ఉంటుందో అనేది కూడా మనం చూస్తున్నాం. ఇటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాలకు సంబంధించి కూడా కీలకంగా మారుతుంది. ఎవరు ఊహించని స్థితిలో కూడా అక్కడ తెలుగుదేశం పార్టీ, బీజేపీ, భారతీయ జనతా పార్టీకి సంబంధించిన కూటమి ప్రభంజనం సృష్టిస్తుంది. ఇటు మరోవైపు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటి వరకు భారత రాష్ట్ర సమితి ఖాతా కూడా తెరవని పరిస్థితి, ముందంజలో కూడా కొనసాగని పరిస్థితి అయితే కనబడుతుంది. ఎక్కడా కూడా పదిహేడు స్థానాలలో కనీసం కూడా పోటీని ఇవ్వగలుగుతుందే తప్ప ఎక్కడ కూడా పూర్తి స్థాయిలో కూడా ముందంజలో కొనసాగుతున్న తరుణం అయితే లేని పరిస్థితి కనబడుతుంది. ఇక్కడ భారతీయ జనతా పార్టీ, కాంగ్రెస్ పార్టీ నువ్వా నేనా అన్నట్లుగా మాత్రం హోరాహోరీ పోరైతే కొనసాగుతున్న తరుణం కొనసాగుతుంది. సో మొత్తానికి రిజల్ట్స్ అప్డేట్కు సంబంధించి ప్రతి క్షణం మీకు అందించే ప్రయత్నం అయితే చేస్తున్నాను. వాస్తవ కోణాలను మాత్రమే చెప్తాం, నిజాలను మాత్రమే చెప్తాం. ఏం జరుగుతుంది అనేది కూడా మనం చూద్దాం. ఇప్పటి వరకు ఉదయం నుంచి కూడా వారణాసిలో ఈ దేశ ప్రధాని నరేంద్ర మోడీ వెనకంజలో కొనసాగిల్లు. ఆ ఇక్కడ ఇప్పుడు ప్రస్తుతం మాత్రం మళ్ళొకసారి ముందంజలో కొనసాగుతున్న తరుణం కనబడుతుంది. ఇక భారీ నష్టాలలో భారతదేశానికి సంబంధించిన స్టాక్ మార్కెట్లు అయితే కొనసాగుతున్నాయి. దానికి సంబంధించిన అప్డేట్ కూడా మనం చూస్తున్నాం. పూర్తి స్థాయిలో కూడా ఇటు అనేక చోట్ల కూడా కాంగ్రెస్ పార్టీ, భారతీయ జనతా పార్టీ మాత్రమే కొనసాగుతుంది. నువ్వా నేనా అన్నట్లుగా వారు కొనసాగుతుంది. మరెక్కడా కూడా పోటీ ఇవ్వలేని పరిస్థితి అయితే కొనసాగుతుంది. ఇక దానితో పాటుగా ఒకసారి మనం పూర్తి స్థాయిలో పార్లమెంట్ల సెగ్మెంట్ల వారీగా కూడా చూసే ప్రయత్నం అయితే చేద్దాం. ఏం జరుగుతుంది, ఏం కథ అనేది చూద్దాం. ఇక మొత్తానికి భారతీయ జనతా పార్టీకి సంబంధించి ఎనిమిది స్థానాలలో ముందంజలో కొనసాగుతుంది. ఇక దాంతోపాటు బా కాంగ్రెస్ పార్టీ కూడా ఎనిమిది స్థానాలలో ముందంజలో కొనసాగుతుంది. ఇటు ఎంఐఎం ఒక్క స్థానంలో మాత్రం తన స్థానంలో తాను మాత్రం ముందంజలో కొనసాగుతున్న తరుణం అయితే కొనసాగుతుంది. ఇక ఒకసారి నేను ఒక్కొక్క పార్లమెంట్ సెగ్మెంట్ వారీగా కూడా వెళ్దాం. ఏం జరుగుతుంది, ఎట్లెట్లుంది అనేది ఒకసారి మనం చూసే ప్రయత్నం అయితే చేద్దాం. ఇక పూర్తి స్థాయిలో మొదటి నుండి కూడా ఎక్కడెక్కడ స్థానాలను గెలుస్తుంది అని మనం ఆశాభావం వ్యక్తం చేశారో బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి అక్కడి నుంచి మనం మొదలు పెడదాం. ఎక్కడెక్కడ ఎలాంటి పరిస్థితులు ఉన్నాయి, ఏం కథ అనేది కూడా ఒక్కొక్కటి చూసుకునే పరిస్థితి అయితే మొదలు పెడదాం. మొదటగా మనం అయితే సికింద్రాబాద్ సెగ్మెంట్కి వెళ్దాం. సికింద్రాబాద్ సెగ్మెంట్కు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా ఇక్కడ పద్మారావు గౌడ్ ఖచ్చితంగా కూడా గెలుస్తున్నాడనే ఆశలను తాను థర్డ్ ప్లేస్కు వెళ్ళిన పరిస్థితి అయితే కనబడుతుంది. దానికి సంబంధించిన అప్డేట్ ఒకసారి అయితే చూద్దాం. మొత్తానికి ఇక్కడ పూర్తి స్థాయిలో కూడా అరవై మూడు వేల రెండు వందల తొంభై ఓట్లు దాదాపుగా ఇక్కడ పూర్తి స్థాయిలో కూడా థర్డ్ స్థానంలో కొనసాగుతున్నారు. మొదటి స్థానంలో సికింద్రాబాద్ నుంచి జి కిషన్ రెడ్డి భారతీయ జనతా పార్టీ నుండి కొనసాగుతున్నారు. ఇక ఇటు దానం నాగేందర్ రెండో స్థానంలో కొనసాగుతున్నారు. ఇక మూడో స్థానం నుండి పద్మారావు గౌడ్ ఆ మూడో స్థానంలో ఉన్న పరిస్థితి అయితే కొనసాగుతుంది. ఎవరు ఊహించని విధంగా పూర్తి స్థాయిలో కూడా ప్రజలు తమ యొక్క తీర్పును ఇచ్చారనుకోవడంలో ఎలాంటి డౌట్ లేదు పూర్తి స్థాయిలో కూడా. ఎందుకు అంటే ఆ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎన్నికల కౌంట్